వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. చాలామందికి క్యూరియాసిటీ ఉంటుంది, వచ్చే సంవత్సరం గ్రహగతుల్లో ఏమైనా మార్పులు ఉన్నాయా? అసలు నిజానికి క్యూరియాసిటీ ఉన్నా లేకపోయినా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే గ్రహగతులు ఎలా ఉన్నాయి. ఈ దీర్ఘ సంచార గ్రహాలను బట్టి చూసేటువంటి ఈ సంవత్సర ఫలితాల్లో ఈ 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి డిసెంబర్ 31 వరకు ఏ గ్రహాల తాలూకు అనుకూలత, ఏ గ్రహాల తాలూకు ప్రతికూలత మన మీద ఉంది అని తెలుసుకోవడం ద్వారా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఆహా, పలానా గ్రహం మనకు అనుకూలంగా ఉంది, పలానాది ప్రతికూలంగా ఉంది అని ఒక ఇయర్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఉదాహరణకి గురువు అనుకూలంగా ఉన్నట్టయితే ఆ సంవత్సరంలో నూతన వస్తువులు, వాహనాదులు, ఉద్యోగంలో ఎదుగుదల, లేదా ఏదైనా ఇల్లు కట్టుకోవడము, సంతానం కలగడం, వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, ఇటువంటి వాటి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తారు. శనేశ్వరుడు అనుకూలంగా ఉంటే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతూ ఉండడం, రాజకీయ లబ్ధి ఉండడం, జనాకర్షణ కలగడం, వ్యాపారాభివృద్ధి కలగడం, విదేశీయానం కలగడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. రాహుకేతువుల అనుకూలత వల్ల కూడా చాలా రకాలైనటువంటి సమస్యలు, అటు పితృ మాతృ వర్గం నుండి ఏదైనా ఆస్తిపాస్తులు రావాల్సి వచ్చినా, మాతృ పితృ భ్రాతృ శాపాదులు ఉన్నా, లేదా మరి ఏ ఇతరత్ర వంశపారంపర్య ఆస్తుల నుండి ఏదైనా తగాదాలు ఉన్నా అటువంటి వాటి నుండి బయటపడడానికి, శత్రు రోగ రుణ బాధల నుండి బయటపడడానికి, అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి కూడా ఈ గ్రహ సంపత్తి చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడు కీలకమైన గ్రహాలు ఏ విధంగా యోగిస్తున్నాయి ఈ సంవత్సరం ఒక విశేషమైనటువంటిది ఏంటి అంటే దాదాపుగా మూడు దీర్ఘ సంచార గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏమవుతుంది అంటే గురువు కానీ రాహువు కానీ ప్రతి సంవత్సరం గురుడు మారతారు, గురుడితో పాటు అప్పుడప్పుడు శని మారతారు, లేదా గురుడితో పాటు అప్పుడప్పుడు రాహువు మారతారు. ఈ సంవత్సరం ఏమవుతుంది అంటే మూడు గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. అంటే గురువు మే నెల 15వ తారీఖు దగ్గర నుండి మిథున రాశిలోకి ఆయన సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మార్చి 30వ తారీఖున కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశికి వెళ్తారు. అలాగే రాహు మే 21వ తారీఖున మీనరాశిని వదిలిపెట్టి కుంభంలోకి వెళతారు. రాహుకేతులు వక్రంలో ప్రయాణం చేస్తారు కాబట్టి వెనక్కి వెళతారు. సో ఒకే నెలలో రెండు పెద్ద గ్రహాల మార్పు. అదేంటి? మే నెలలో గురు రాహువుల యొక్క మార్పు, దానికి మునుపే ఈ మార్చి 30వ తారీఖున శని మార్పు. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి సంవత్సరం. చాలా గ్రహగతుల్లో మార్పులు, మూడు గ్రహాల్లోనూ దీర్ఘ సంచార గ్రహాలు అంటే రాహుకేతువులు అంటే రెండు కింద లెక్కేసుకుంటే నాలుగు గ్రహాలు. ఈ క్రియాశీలకమైనటువంటి మార్పుల్లో లాభపడేటువంటి రాశుల్లో మీ రాశి ఉందా లేదా అనేటువంటిది మనం తెలుసుకుందాం.
కన్యా రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యా రాశి వారికి ఈ సంవత్సరంలో శనేశ్వరుడు, మరి షష్ఠ స్థాన స్థిత శనేశ్వరుడు ఇప్పటి వరకు యోగకారకులుగా ఉన్నారు. ఆయన సప్తమంలోకి వెళుతూ ఉన్నారు. అయితే ఇదేం చెడుగా ఉండేటువంటి స్థితి కాదు. రాహు షష్ఠ స్థానంలోకి వస్తాడు. ఇది చాలా గొప్ప విషయం. షష్ఠ స్థానంలోకి రాహు రావడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. జీవితంలో అద్భుతాలు జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ సంవత్సరం మే 15వ తారీఖు వరకు గురుబలం ఉంది. భాగ్యస్థాన స్థిత గురుడుగా గురుడు పరిపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తూ ఉన్నారు. మరి ఈ మే 15వ తారీఖు నుండి గురుబలం మారుతోంది కాబట్టి, దశమంలోకి గురుడు వెళ్తున్నారు కాబట్టి అక్కడ గురుబలం తగ్గుతుంది. అంటే ప్రధానంగా చూసుకుంటే శని బలం తగ్గుతోంది, గురు బలం తగ్గుతోంది, రాహు బలం పెరుగుతోంది. నిజానికి చెప్పాలంటే రాహు బలం పెరగడమే చాలా ముఖ్యం. మిగతా గ్రహాలు ఎలాగైనా ఉండనివ్వండి, షష్ఠ స్థాన స్థిత రాహు ఉండడం, షష్ఠ స్థానంలో ఎప్పుడైతే రాహు ఉన్నారో గౌర్భూమి శత్రునాలాభం షష్ఠ స్థానగతే ఫణి. ఎవడైతే మనకి వెన్నుపోటు పడుద్దాం అనుకున్నాడో, ఎవడైతే మిమ్మల్ని నాశనం చేద్దాం అనుకున్నాడో, ఎవడైతే మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకున్నాడో అటువంటి వాళ్ళ వల్లే మీకు ప్రయోజనం చేకూరి మీ జీవితంలో మీరు ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడదామని, మిమ్మల్ని ఉద్యోగంలోంచి తీయించేద్దామని, లేదా మీ మీద ఏదైనా ఒక ఎలిగేషన్, ఒక నీలాపనిందలు, ఒక చెడు ప్రచారం కానీ మొదలు పెడితే నిజానికి అది మీకు చాలా ఫేవర్గా మారుతుంది. వాళ్ళు విసిరేటువంటి రాళ్ళన్నీ కూడా పువ్వులుగా వచ్చి పడుతూ ఉంటాయి. ఇది రాహు చేయగలిగేటువంటి ఒక మాయ. ఎంత మాయ చేస్తాడంటే రాహువు, ఈ షష్ఠ స్థానంలో రాహు ఇచ్చేటువంటి ఫలితం ముందు అటు గురుబలం లేకపోయినా శని బలం లేకపోయినా జీవితం మొత్తం కూడా ఈ సంవత్సరంలో చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. రాహు షష్ఠ స్థానంలో ఉంటే అంత గొప్ప ఫలితం. యవన గూఢార్ధ రాజసభలోపేత వ్యయకారకో రాహు అని కీర్తిస్తూ ఉన్నది శాస్త్రం. ఎంతసేపు నిగూఢమైనటువంటి ఆలోచన, ఫోకస్, మీరు చేసేటువంటి ప్రతి విషయం పైన తీక్షణమైనటువంటి ఏకాగ్రత. ఒక పని పట్టుకున్నారంటే ఆ పని పూర్తి చేసేంత వరకు వదలరు. మీరు ఆశ్చర్యపోతారు, నాకేంటి ఇంత ఆలోచన, ఇంత ఏకాగ్రత కుదురుతోంది, ఇదివరకు ఒక పని మొదలు పెడితే దాన్ని మధ్యలో వదిలేసేవాడిని, ఇప్పుడు పూర్తి చేయగలుగుతున్నాను. ఏదో ఒక తెలియని శక్తి నాలో ప్రవేశించి పలానా పని చెయ్యని ప్రేరేపిస్తోంది. లేదు ఏ తీగ పట్టుకుంటే ఏ డొంక లాగచ్చు, లేదు ఈ మనం ఈ ముందుకెళ్ళాలి అంటే ఏ రకంగా వెళ్ళచ్చు, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి అన్నా, లేదు ఒక ఇంటర్వ్యూ, ఒక మాస్ ఎంతో గొప్ప శక్తివంతమైనటువంటి సంస్థలో ఉద్యోగాన్ని పొందాలి, చాలా కాంపిటీషన్ ఉంది, అయినా సరే వెంటనే మీకు ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితులు. అంత మాయ చేస్తాడు రాహు. ఏంటంటే ఒక యునిక్ స్కిల్ని డెవలప్ చేస్తాడు. ఎవరికీ లేనటువంటి ఒక స్కిల్ని తీసుకొచ్చి మనలో పెడతాడు. మరి షష్ఠ స్థానంలో రాహువుకు అంత బలం ఉంది కాబట్టి Kanya Rasi వారికి అటు గురుబలం లేకపోయినా మే వరకు గురుబలం ఉంది. లేకపోవడం అంటే పూర్తిగా లేకపోవడం ఏంలా, సంవత్సరంలో సగం రోజులు గురుబలం ఉంది, మిగతా రోజులు లేదు. మరి ఏమవుతుందండి గురుబలం లేకపోతే అంటే ఎక్కువ ప్రభావం అంతా కూడా ధాన్యనాశో ధనచ్ఛేదం వృధా సంచరణం భయం, అనవసరమైనటువంటి ప్రయాణాలు, అనవసరమైనటువంటి భయాలు, అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు, వీటిపైన ఎక్కువ ప్రభావాన్ని చూపెడతారు అటు గురుడు కానీ శని కానీ. సప్తమ స్థానంలో ఉండేటువంటి శని కూడా అంతే, అనవసరమైనటువంటి ప్రయోగాలు చేయడానికి అప్పటి వరకు సాఫీగా సాగుతున్న జీవితంలో పలానా దాంట్లో పెడదాం ఇన్వెస్ట్మెంటు, లేదా పలానా ఉద్యోగం మానేసి వ్యాపారం చేద్దాం, ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ తీసుకొస్తారు. అక్కడ ఖండించాలి. ఎప్పుడు సాగేటువంటి దాన్ని సాగనివ్వాలి. అయినా ఎంతసేపు రాహు బలంగా ఉన్నారు కాబట్టి మీకు అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానం కనబడుతూ ఉంటుంది. ఈ అనుభవం మీదైనా అయి ఉండొచ్చు, పక్కవాడిదైనా అయి ఉండొచ్చు, తెలుస్తుంది. ఆ పలానా వాడు ఇలాగే వెళ్ళాడరా, ఉద్యోగం మానేసి వ్యాపారం కోసం వెళ్ళాడు, వాడు వ్యాపారంలో ఫెయిల్యూర్ అయిపోయాడు, అటు ఉద్యోగం లేక ఇది లేక ఇబ్బంది పడ్డాడు. ఇలా పక్క వాళ్ళ ఎగ్జాంపుల్స్గా అయినా తీసుకుంటారు జీవితంలో, లేదా మీ సొంత అనుభవమైనా ఉంటుంది. ఇలా జీవితంలో ఎప్పటికప్పుడు రాహు అలర్ట్ చేస్తూ ఉంటారు. అలాగే శత్రు బాధ నుండి, రోగ బాధ నుండి, రుణ బాధ నుండి రాహు బయటపడేస్తారు ఈ సంవత్సరంలో. కాబట్టి మే వరకు గురుబలం ఉంది, మే తర్వాత రాహు బలం ఉంది. సంవత్సరంలో ఇటు పూర్వం గురుడు, అటు తర్వాత రాహు బలంగా ఉన్నప్పుడు భయపడాల్సినటువంటి పనేలా Kanya Rasi వారికి ఈ సంవత్సరం అద్భుతంగానే ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరంలో అటు వివాహాది శుభ కార్యక్రమాలు, సంతానానికి సంబంధించినటువంటి మంచి విషయాలు, అదే గృహోపకరణాలు, గృహాలు ఇటువంటి వాటిని కొనుగోలు చేయడం, బంగారాన్ని కొనుగోలు చేయడం, ఇటువంటి విషయాలు, ఇలా ఆనందదాయకమైనటువంటి విషయాలు ఎక్కువ జరుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉండాలి, అక్కడ చదువుకోవాలి, అక్కడ ఉద్యోగం చేయాలి, అక్కడ సెటిల్ అవ్వాలి అని అనుకుంటూ ఉన్నారో వారికి ఈ సంవత్సరం మంచి అవకాశాలు వస్తాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు, ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రిపేర్ అయ్యేటువంటి వారు, లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకునేటువంటి వారు, వీళ్ళందరికీ కూడా మంచి సక్సెస్ వస్తుంది. చాలా మంచి గుర్తింపు వస్తుంది, మంచి ర్యాంక్ వస్తుంది, మంచి హోదా వస్తుంది, మంచి పదవి వస్తుంది. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. కాబట్టి Kanya Rasi వారు ఈ సంవత్సరం మొత్తం మీద కూడా ఎవరిని ఆరాధన చేయాలి అంటే ఎక్కువగా ఆరాధన చేయవలసినటువంటి గ్రహం దక్షిణామూర్తి. గురుగ్రహానికి సంబంధించి అధిష్టాన దేవత ఆ గ్రహం గురుడు, దైవం దక్షిణామూర్తి. కాబట్టి దక్షిణామూర్తి ఆరాధన చేయండి. గురువారం మౌనవ్రతాన్ని చేయండి. గురువారం నాడు శనగల దానం చేయండి. గురువారం నాడు శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయండి. 10 నిమిషాలు ధ్యానంలో గురు దక్షిణామూర్తి యొక్క స్వరూపాన్ని మనసులో ప్రతిష్ఠించుకుని ధ్యానం చేయండి. లేదా శివాలయానికి వెళ్ళి ఆయన ఎదురుగుండా కూర్చోండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.